నయమాను మీద ఉన్నటువంటి కన్సర్న్ తోటి, నయమాను మీద ఉన్నటువంటి శ్రద్ధతోటి, నయమానుకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ఏమేం చేసింది చూద్దాం ఒకసారి. ఇంక రెండు విషయాలు ఉన్నాయి, మరలా వెనక్కి రండి. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుదాం. షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడుండవలనని నేనెంతో కోరుచున్నాను. అతను నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలుతో అనెను. ఈ మాటను మనం గమనిస్తే తన యొక్క మాటల్లో కాన్ఫిడెన్స్ కనబడుతుంది. మొదట కమిట్మెంట్ చూసాం, రెండు కన్సర్న్ చూసాం, ఇప్పుడు కాన్ఫిడెన్స్ కనబడుతుంది. ఏం కాన్ఫిడెన్స్ కనబడుతుంది? ఒక మాట గమనించండి, కాన్ఫిడెంట్గా మనం ఒక మాట చెప్తున్నామంటే దాని గురించి చాలా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే చాలాసార్లు డాక్టర్స్ వాళ్ళ వల్ల అయ్యిద్దని వాళ్ళకి తెలుసు కానీ చెప్పలేము ఇప్పుడే అంటారు. బ్రతికించగలరని వాళ్ళకి తెలుసు కానీ ఏమో ఏ కాంప్లికేషన్ ఉంటుందో, ఏ రిస్క్ ఉంటుందో అని చెప్పేసి నమ్మకం చెప్పలేమంటారు, గ్యారంటీ ఇవ్వలేమంటారు. అఫ్కోర్స్ కొన్ని వాళ్ళ చేతుల్లో ఉండవు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనము విశ్వాసంగా లేకపోతే నమ్మకంగా మాట్లాడాలి మాట్లాడాము అంటే దాని విషయంలో చాలా బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికి అమ్మాయి మాట్లాడిన మాటల యొక్క బరువు ఒకసారి చూడండి. ఏమంటుందంటే, షోమ్రోన్లో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉంటే ఆయన కుష్ఠరోగము ఏమవుతుంది? బాగుపడుతుంది. అందరు జాగ్రత్తగా నా నాతో పాటు ఆలోచించండి. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. తర్వాత విషయాలు మనం చదువుకుంటే ఈ అమ్మాయి ఎలా చెప్పిన తర్వాత వెంటనే ఏం జరిగిందో తెలుసా? ఇది రెండు రాజ్యాలకు సంబంధించిన వ్యవహారం అయింది, రెండు దేశాలకు సంబంధించిన వ్యవహారం అయింది. It has become a national affair. అది ఒక జాతీయ లేకపోతే అంతర్జాతీయ సమస్యగా మారిపోయింది. ఈ మాటలు తీసుకెళ్ళి సరే ఈమె ఏమంటారు, నయమాన్ యొక్క భార్య నయమాన్ చెవిలో వేయడం, నయమాన్ వెళ్ళిపోయి రాజుగారికి చెప్పడం, రాజుగారు ఏకంగా రికమెండేషన్ లెటర్ రాయటం, ఆ రికమెండేషన్ లెటరు ఇస్రాయేల్ దేశానికి వెళ్ళగానే ఆయన చూసి దీన్ని ఇంత భయపడుతున్నాడు అని చెప్పి ఈ విధంగా రాసి పంపాడు, నా ఏదో ఒక రకంగా నాతో గొడవ పెట్టుకోవటానికి కదా అని ఆయన చాలా భయపడిపోయాడు. ఇంకొక మాట, ఇంత జరిగిన తర్వాత ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి ఈయన వెళ్ళాలి. ఎలీషా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలీషా కూడా ఈయన గర్వాన్ని అణచడం కోసం పోయి నదిలో మునిగంటాడే కానీ వచ్చి స్వస్థత చేసేటువంటి ప్రయత్నం లేకపోతే ఆయన ఆయన తాగటం కానీ ప్రార్థన చేయటం కానీ ఇవన్నీ ఏమీ చేయలేదు.
ఒకవేళ నయమానుకు ఏదో ఒక కారణం చేత ఏదో ఒక రిస్క్ ఏర్పడి స్వస్థత పొందకుండా ఆయన తిరిగి వచ్చి ఉంటే, బాగు కాకుండా తిరిగి వచ్చి ఉంటే what next? ఏమై ఉంటుంది? ఈ అమ్మాయి సంగతి ఏంటి? చెప్పి పంపింది ఈ అమ్మాయి కదా, ఎంత వ్యవహారం నడిచింది దీనివల్ల. అమ్మో నాకెందుకులే, నోరు మూసుకొని కూర్చుందాం, ఏమైద్దో ఏమో. మూడో పాయింట్ ఏంటంటే దేవుని కార్యముల యందు నమ్మకం ఉంచింది. తన కాన్ఫిడెన్స్కి మూలం ఏంటంటే దేవుని కార్యం. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. నిన్న చేసిన వాడు ఈరోజు చేస్తాడు, ఈరోజు చేసిన దానికంటే గొప్పవి రేపు ఆయన చేయగలడు, చేస్తాడు. ఈ విశ్వాసం ఆమెను ముందుకు తీసుకుని వెళ్ళింది. కాబట్టి దేవుని కార్యముల యందు విశ్వాసం ఉంచింది కాబట్టే సువార్తలో దేవుని విషయాలను ఇతరులకు చెప్పడంలో ఒక అడుగు ఆవిడ ముందుకు వెయ్యగలిగింది. ఇంకొన్నిసార్లు ఇంకో ప్రశ్న రావచ్చు. మనం ఇతరులకు దేవుని గురించి పంచుకుంటున్నప్పుడు, దేవుని గురించి, దేవుని గొప్పతనం గురించి చెప్తున్నప్పుడు వాళ్ళకవి ఆ వెళ్ళి వాళ్ళ జీవితాల్లో క్రియ జరిగించడానికంటే ముందుగా అవి తిరిగి మనకి రిపల్స్ అవుతాయి. అంటే మన మనకే రివర్స్ వస్తాయి కొన్ని. దేవుడు ఇంత గొప్పోడని నువ్వు చెప్తున్నావు కదా, మరి నీకేమైంది అంటాడు. ఈ అమ్మాయిని అదే అదే ప్రశ్న అడిగితే, నీ కుటుంబం ఎలా ఎందుకు అయింది, నీ జీవితం ఎలా ఎందుకు అయింది, నో ఆన్సర్. కానీ దేవుని కార్యముల యందు విశ్వాసం ఉంచి మనం ముందడుగు వేసినప్పుడు, దేవుని కొరకు మనం నిలబడుతున్నప్పుడు దేవుడే తన కార్యాన్ని మన జీవితంలో జరిగించేటువంటి వాడుగా ఉంటాడు. సో ఆ విశ్వాసం అనేది దేవుని పట్ల కావాలి. అచంచలమైనటువంటి విశ్వాసాన్ని మనం దేవుని పట్ల ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే దేవుని కార్యాలు మనందరి జీవితాల్లో మనము చూడగలిగే వారంగా, మన ఎదుటి ఉన్నటువంటి వ్యక్తుల జీవితాల్లో చూడగలిగేటువంటి వారంగా ఉంటాం. మొదటిగా దేవుని యందు దేవునికి నమ్మకంగా ఉంది. రెండవది దేవుని మనస్సు కలిగి ఉంది. మూడవది దేవుని కార్యముల యందు విశ్వాసం ఉంచింది. దేవుడు ఇలా చేస్తాడు అని తాను నమ్మింది. దేవుడు ఇలా చేస్తాడని నమ్మింది కనుక నాలుగవ మాట, దేవుని కొరకు ధైర్యంగా సాక్ష్యం ఇచ్చింది. దేవుని కొరకు ధైర్యంగా సాక్ష్యం ఇచ్చింది. అదే ఇక్కడ ఏంటంటే, నా యజమానుడు, ఇంకొకసారి చదువుదాం, నా యజమానుడు షోమ్రోన్లో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను, నేనెంతో కోరుచున్నాను. ఈ మాట ఆమె చెప్పాలి అంటే ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
తనకున్న విశ్వాసాన్ని బట్టి. Courage comes comes from the confidence. Without confidence మనకు ఆ కరేజ్ ఉండదు. ఆ ధైర్యం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే మనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి. ఆమెకు కమిట్మెంట్ ఉంది, తనకు కన్సర్న్ ఉంది, తనకి కాన్ఫిడెన్స్ ఉంది, తనకు కరేజ్ ఉంది. మనము దేవుని కొరకు అనేక మందిని సంపాదించేటువంటి వారంగా ఉండాలి అంటే మనలో ఈ లక్షణాలు ఉండాలి. సో ఈమె తన జీవితంలో అన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య గొప్ప సాక్షిగా నిలిచింది. తన యొక్క జీవితాన్నే ఆ దేవుని తన జీవితంలో దేవునికి ఆమె నమ్మకంగా కొనసాగుతూ, సమస్యల్లో ఉన్న వారిపైన శ్రద్ధ చూపుతూ, ఈ యొక్క సమస్యను నా దేవుడు తొలగిస్తాడు, ఈ సమస్యను నా దేవుడు తీసివేస్తాడు అన్నటువంటి విశ్వాసాన్ని ఆమె వ్యక్తపరుస్తూ సమస్యల్లో ఉన్న ఆ వ్యక్తులకు తగిన మార్గాన్ని చూపించింది. పలానా చోటకు వెళ్తే, పలానా వ్యక్తిని కలుసుకుంటే, పలానా వ్యక్తి ద్వారా నీకు ఈ కార్యం జరుగుతుందని ఆమె చెప్పగలిగింది. ఇంకొక మాట నేను చెప్పి ముగింపులోకి వస్తాను. చాలాసార్లు మనం అనుకుంటాం, నిజమే, మనం మౌనంగా సాక్ష్యం ఇచ్చే పరిస్థితులు కొన్నిసార్లు ఉంటాయి. మౌనంగా సాక్ష్యం ఇచ్చే పరిస్థితులు అంటే మనం దేవుని వెంబడిస్తున్న విధానం, దేవుని కొరకు మనం ఫలిస్తున్న విధానం, జీవిస్తున్న విధానమే ఒక గొప్ప సాక్ష్యం. But that's not enough. అయితే అది అది ఏం అది ఏమాత్రం సరిపోదు. మనం నోరు తెరిచి వెర్బల్గా మాటలతోటి సాక్ష్యం ఇవ్వాల్సినటువంటి అవసరత ఉంది. ఇప్పుడు నీ జీవితం ద్వారా కొన్ని పరిస్థితుల్లో నువ్వు దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నావు, నీ జీవితంలో ఇలాంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి, అవి చూసి ప్రజలు దేవుని యొద్దకు ఆకర్షింపబడుతున్నప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందనేది నీ నోటితో నువ్వు చెప్పకపోతే వాళ్ళు ఎలా తెలుసుకుంటారు? సో మనము నోరు తెరిచి సాక్ష్యం ఇవ్వాల్సినటువంటి అవసరత ఖచ్చితంగా ఉంది. ధైర్యంతో నేను ఈ మాట చెప్తే వాళ్ళు బాధపడతారేమో, నేను ఈ మాట చెప్తే వారు గాయపడతారేమో, నేను ఈ మాట చెప్తే వారు మళ్ళా నాకు ఏదైనా తిరిగి సమస్య వస్తుందేమో, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు సాక్ష్యం ఇవ్వలేం. అయితే ఇలాంటి రిస్కులు ఏమి ఉండవా? ఉంటాయి. అవన్నీ దేవుని చేతికి అప్పచెప్పాలి. దేవుని కొరకు నేను సాక్ష్యం ఇస్తున్నాను, నా గురించి కాదు కదా నేను చెప్తుంది, దేవుని గురించి నేను సాక్ష్యం ఇస్తున్నాను, దేవుని కార్యముల గురించి నేను సాక్ష్యం ఇస్తున్నాను అని దేవుని గురించి మనం సాక్ష్యం ఇచ్చేటువంటి వారుగా ఉన్నప్పుడు ధైర్యంగా మనము దృఢముగా గట్టిగా మన యొక్క సాక్ష్యాన్ని తెలియపరిచేటువంటి వారుగా ఉన్నప్పుడు దేవుని కార్యాలు జరుగుతాయి. ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ ఇశ్రాయేలు చిన్నది మౌనంగా ఉంటే నిరాశలో నన్ను ఊరుగా నూరు తీసుకొచ్చి పడేశారు, ఇదేదో అంట్లు తోమే పని ఒకటి అప్పచెప్పారు, ఈ పని ఏదో చేసుకుంటా ఉందాం, వాళ్ళు పెట్టిన ముద్ద ఏదో తిందాం, ఇంతేలే నా జీవితం అనుకుంటూ ఆ ఆ యొక్క పరిస్థితులు ఆమె అలా మౌనంగా కొనసాగితే నయమాను అనేటువంటి ఒక వ్యక్తి స్వస్థత పొందేవాడే కాదు. దేవుని యొక్క గొప్పతనాన్ని ఏమాత్రము తెలుసుకునేవాడే కాదు. ఇంతకుముందే చెప్పాను నేను, నువ్వు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ నీ ఫ్రెండ్స్ని చూడు, నీ చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారిని చూడు. వారు నీతో ఎలా ఉంటున్నారు అనేది నెక్స్ట్ విషయం. అది ఇక్కడ అర్థమైపోయింది ఈ నయమాను జీవిత విధానంలో. వారు నీకు ఫ్రెండ్సా, శత్రువులా, వారు నీతో మంచిగా ఉంటున్నారా, మంచిగా ఉండట్లేదా, that never matters. కానీ వారి అవసరత ఏంటో గుర్తించు. ఆ అవసరత తీర్చబడ్డానికి యూనివర్సల్ నీడ్ ఏంటంటే రక్షణ. అందరికీ ఉన్నటువంటి అవసరత దేవుని బిడ్డలుగా మార్చబడ్డం, యేసుక్రీస్తు వారిని తెలుసుకోవడం, ఆయనతో సహవాసములోనికి రావడం, ఇది ప్రతి వ్యక్తికి ఉన్న అవసరత. ఆ అవసరతను ఆ అవసరతను వారు చేరుకోగలుగులాగున తగిన సమయాన వారి కొరకు ప్రార్థించి తగిన సమయాన యేసుక్రీస్తు వారిని గురించి వారికి ప్రకటించడానికి నీవు సిద్ధపడాలి. ఈమె జీవితాన్ని మనం గమనిస్తే తను తాను చేసినటువంటి ఇదే మన మధ్యాహ్నం నేను దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడతాను. మన పిలుపు ఏంటనేది, దేవుడు మనల్ని ఎందుకొరకు ఎంచుకుంటాడనేది చాలాసార్లు మనకు అర్థం కాదు. అప్పటి వరకు ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, చెట్టు మీద ఉన్న పండ్లు ఎన్నో మనం లెక్క పెట్టగలం, కానీ ఒక్కొక్క పండులో ఎన్ని విత్తనాలు ఉన్నాయో మనం లెక్క పెట్టలేం. చెట్టు మీద ఉన్న పండ్లు ఎన్నో మనం లెక్క పెట్ట లెక్క పెట్టగలం, కానీ ఒక్కొక్క పండులో ఎన్ని విత్తనాలు ఉంటాయో మనం లెక్క పెట్టలేం. అంటే అర్థం ఏంటి? మనం చేసే పని మనం చేసినప్పుడు దానివల్ల ఎంత ఫలితం ఉంటుంది అనేది మనకు తెలియదు. నమ్మకంగా మనకు దొరికిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మనం దేవుని కొరకు నిలబడాలి. పని చేసుకునే అమ్మాయి ఒక సాధారణమైనటువంటి, ఇప్పుడు ఈ రోజుల్లో చెప్పాలంటే మన ఇంట్లో ఒక పని అమ్మాయి, లేకపోతే ఎవరో ఇంట్లో పని చేయటానికి వెళ్ళిన ఒక అమ్మాయి ఆ యొక్క దేశాన్నే కదిలించే విధంగా, రెండు దేశాలను కదిలించే విధంగా, దేవుని గొప్పతనాన్ని తెలియపరిచే విధంగా ఆమె సాక్ష్యం ఇచ్చింది. ఈరోజు మనం దేవుని యొద్దకు అనేక మందిని తీసుకురావడానికి, నువ్వు ఒక స్టూడెంట్ కావచ్చు, ఒక ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేకపోతే నీ పని ఏదైనా కానీ దేవుని కొరకు మనం ఏం చేయగలం? ఒకటి, దేవునికి మీరు నమ్మకంగా ఉండండి. రెండు, దేవుని మనస్సు కలిగి ఉండండి. ఏంటి దేవుని మనస్సు? నశించిపోతున్నటువంటి వారిని బట్టి దేవుడు ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నాడు. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల దేవునికి ఎంత భారం ఉందో అంతే భారం మనకు కూడా ఉండాలి. ఆ భారం కలగనంత వరకు ఇవన్నీ ఏం పనిచేయవు.
మూడోది, దేవుని కార్యములు యందు నమ్మకంగా నమ్మకంగా విశ్వాసంగా ఉండండి. మీ విశ్వాసాన్ని చెదరిపోనివ్వద్దు. నాలుగవది, దేవుని మీద భారాన్ని మోపి ధైర్యంగా దేవుని కొరకు సాక్ష్యం ఇవ్వండి. అలా మన పని మనం చేసినప్పుడు దేవుడు తన కార్యాన్ని తాను జరిగిస్తాడు. తగిన రీతిలో అనేక మందిని దేవుని యొద్దకు ఆకర్షించబడతారు. సో మనం ఏ స్థానంలో ఉన్నాము, వేర్ ఎవర్ you are, ఆ స్థానంలో దేవుని కొరకు నువ్వు సాక్షిగా ఉండాలి. ఒక స్టూడెంట్గా ఉంటే చక్కగా చదువుకోవడం, మంచిగా అటెండెన్స్ ఉండటం, మంచిగా అన్ని క్లాసులకి అన్ని క్లాసుల్లో పెర్ఫామ్ చేయడం, ఇదొక సాక్ష్యం. చెడ్డ జీవితానికి వెళ్ళటము, చెడ్డ లక్షణాలను అవలంబించటము, అది చెడు సాక్ష్యంగా మిగిలిపోతుంది. కానీ మంచి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు అదే ఒక గొప్ప సాక్ష్యం. మన చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎలాంటి వారైనా వారిలో అవసరత గుర్తించి వారికి మన జీవితాన్ని మాదిరిగా చూపించినప్పుడు వారు దేవుని యొద్దకు ఆకర్షించబడేటువంటి వారుగా ఉంటారు. సో కాబట్టి ఈమె జీ ఈమె గురించి రాయబడింది చాలా తక్కువే, ఈమె పని చాలా తక్కువే, ఈమె అసలు నోవే నోబడి అన్నట్టుగా ఉంది. కానీ చేసిన పని మాత్రం, ఇచ్చిన సాక్ష్యం మాత్రం గొప్ప కార్యాన్ని జరిగించింది. కాబట్టి నేను ఎందుకు పనికిరానని ఏ వ్యక్తి అనుకోకూడదు, నా వల్ల ఏం జరుగుతుంది లేని ఏ వ్యక్తి భావించకూడదు. అవకాశాలు నీ చుట్టూనే ఉన్నాయని గమనించాలి. ఎక్కడో ఆ అవకాశం వస్తే బాగుండు, అది జరిగితే బాగుండని ఎదురు చూడకుండా అవకాశాలు సృష్టించుకోవాలి. లేదా నీ నీ చుట్టూ ఉన్నటువంటి అవకాశాలను, నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఉన్న అవకాశాలను ఉపయోగించుకొని భారం కలిగి ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చి అనేక మందిని దేవుని కొరకు సంపాదించే వారంగా మనం ఉండాలి. అలా ఉండాలంటే మొదటి పాయింట్ చాలా ముఖ్యం, మనం దేవునికి నమ్మకంగా ఉండటం. దేవునికి నమ్మకంగా మనం కొనసాగినప్పుడు ఈ మూడిటిని మనము చేయగలుగుతాం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. విన్నటువంటి మాటలు మీ యొక్క హృదయంలో, జీవితంలో అంగీకరించి ఈ విధమైనటువంటి రీతిలో నేను కొనసాగటానికి నాకు సహాయం చేయండి ప్రభువా అని దేవుణ్ణి అడగండి. ఇశ్రాయేలు చిన్నది యొక్క జీవితం, తన వయస్సు చిన్నదే, తనున్న పరిస్థితులు కఠినమైనవే, ఏవి మేలుకరమైనవిగా కనబడనప్పటికీ వాటి మధ్య తన ఎలా ఏ విధంగా ప్రజ్వరిల్లిందో, ఏ విధంగా దేవుని కొరకు నిలిచిందో చూస్తా ఉన్నాం. ఈ ఉదయ కాలంలో దేవుని మాటలు విన్నటువంటి మనమందరం కూడా మన జీవితాల్లో దేవునికి నమ్మకంగా కొనసాగుతూ, దేవుని మనస్సు కలిగి దేవుని కార్యములను విశ్వాసం ఉంచి దేవుని కొరకు ధైర్యంగా సాక్ష్యం ఇవ్వగలిగితే దేవుడు మిగతా కార్యాన్ని జరిగించేవాడుగా ఉంటాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. నీ మాటల ద్వారా మమ్మలను మీరు బలపరిచినందుకు స్తోత్రాలు. నీ కార్యములు మా యొక్క జీవితాల్లో ఏ విధంగా ఉన్నప్పటికీ వాటిని మేము అంగీకరించి నీకు నమ్మకంగా కొనసాగాలని, మా యొక్క జీవితంలో ప్రభువా నీ మనస్సు కలిగి ఉండి నశించు ఆత్మల పట్ల ప్రయాసపడాలని, దేవా నీ యందు విశ్వాసంలో సడలిపోకుండా నీ కార్యములు యందు విశ్వాసం ఉంచుతూ నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నావన్న నమ్మకంతో ముందు కొనసాగుతూ నీవిచ్చి నీ మూలంగా ధైర్యాన్ని పొంది ధైర్యంగా నీ మాటలను మేము ఇతరులకు ప్రకటించేటువంటి వారంగా, నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చి అనేక మందిని నీ యొద్దకు నడిపించే వారంగా ఉండాలని నీ వాక్యం ద్వారా మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు చెల్లిస్తాం. మేమున్న పరిస్థితుల మధ్య మేము ఎక్కడ నాటబడినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని నీ కొరకు సంపాదించుటకు గాను మేమేమి చేయగలమో దాన్ని చేయడానికి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ప్రభువా నీ కొరకు అనేక మందిని సంపాదించుటకు నీ కృపను మాకు అందించమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.